అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను నిరసిస్తూ మా నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు అనేక రకాలైనటువంటి నిరసన కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. అందులో భాగంగా కోటి సంతకాల సేకరణ అనేటువంటి కార్యక్రమం ఏదైతే మా నాయకుడు పిలుపునిచ్చాడో దానికి సంబంధించి ఉమ్మడి నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గంతో కలిపి పదకొండు నియోజకవర్గాల్లో కూడా మా నియోజకవర్గ ఇన్ఛార్జీలు సమన్వయకర్తల ఆధ్వర్యంలో ఒక మహాయజ్ఞంలాగా ఆ కార్యక్రమం కొనసాగడం జరిగింది. దాదాపుగా అన్ని నియోజకవర్గాల్లో మేము అనుకున్నటువంటి లక్ష్యాన్ని మించి ఈరోజు ప్రజలు పాల్గొనడం, ప్రజలు స్వచ్ఛందంగా ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయడం జరిగింది. కాబట్టి ఉమ్మడి నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గానికి సంబంధించి ఒక్కొక్క నియోజకవర్గానికి అరవై వేల రూపాయలు లక్ష్యంగా మేము ఎంపిక చేసుకుంటే ఈరోజు మేము అనుకున్నటువంటి అంచనాలను దాటి చాలామంది స్వచ్ఛందంగా పాల్గొనడం, దానివల్ల సంఖ్య కూడా ఎక్కువగా రావడం, కోటి సంతకాలు అనేటువంటి రాష్ట్రంలో సునాయాసంగా ఈరోజు ఆ సేకరణ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పదకొండు నియోజకవర్గాలకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు, తల్లిదండ్రులు, మేధావులు, అనేక రకాలైనటువంటి ప్రజా సంఘాలు వీళ్ళందరూ కలిసి ఈ కార్యక్రమంలో భాగస్వాములై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు, విజయవంతంగా పూర్తి చేసినందుకు, లక్ష్యాన్ని మించి ప్రజల్లో అవగాహన కల్పించి సంతకాలు సేకరించినందుకు ఈరోజు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మేమందరం, నేను, నాతో పాటు శాసనమండలి సభ్యులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు కలివీటి కిలివేటి సంజీవయ్య గారు, మాజీ జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ అధ్యక్షులు, రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, ఈరోజు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం కూడా కలిసి, సెక్రటరీ కార్యదర్శులు అందరం కూడా కలిసి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండల స్థాయిలో ఉన్నటువంటి అనేక వివిధ రంగాలైనటువంటి అనుబంధ సంఘాల అధ్యక్షులు, జిల్లా అనుబంధ సంఘాల అధ్యక్షులు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ముందుగా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో స్వచ్ఛందంగా పాల్గొని మద్దతు ఇచ్చినటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు, ప్రజలు, ప్రజా సంఘాలు, మేధావులు, విద్యావేత్తలు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజుతో ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి చేసుకున్నాం, జిల్లా వ్యాప్తంగా కూడా పూర్తి అయింది. రేపటి రోజు పదవ తేదీ ఈ సంతకాల సేకరణకు సంబంధించినటువంటి కార్యాచరణలో భాగంగా ప్రతి నియోజకవర్గంలో, రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమాలు సాగుతాయి. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో, ఉమ్మడి నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గంతో కలిపి పదకొండు నియోజకవర్గాల్లో కూడా రేపు మాకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీల ఆధ్వర్యంలో, నియోజకవర్గాల ఇన్ఛార్జీల ఆధ్వర్యంలో ఈరోజు ఆ సేకరించినటువంటి సంతకాలకు సంబంధించినటువంటి బాక్సులు అన్నిటినీ కూడా ఒక వాహనంలో ఊరేగింపుగా అక్కడికి వెళ్ళి ప్రజలకందరికీ ధన్యవాదాలు తెలియజేసి ఆ తర్వాత ఊరేగింపుగా వాటిని జిల్లా కార్యాలయానికి తీసుకురావడం జరుగుతుంది. జిల్లా కార్యాలయంలో వాటిని భద్రపరిచి పదిహేనవ తేదీ ఇక్కడి నుంచి జిల్లా స్థాయిలో ఒక ర్యాలీ నిర్వహించి దాదాపుగా ఈరోజు జిల్లా స్థాయిలో పదిహేనవ తేదీ ఉదయం పది గంటలకి గాంధీ బొమ్మ సెంటర్ దగ్గర నుంచి అంబేద్కర్ గారి విగ్రహం దాకా దానిని జిల్లాలో నియోజకవర్గాల్లో పదకొండు నియోజకవర్గాల్లో వచ్చినటువంటి సంతకాల సేకరణకు సంబంధించినటువంటి బాక్సుల్ని, ఆ పత్రాలని ఒక వాహనంలో ఉంచి వాహనంతో పాటు ర్యాలీ నిర్వహించి అక్కడ ముగింపు సభగా ఏర్పాటు చేసి అక్కడి నుంచి కేంద్ర కార్యాలయం తాడేపల్లి కేంద్ర కార్యాలయానికి పంపిస్తాం. పదిహేడవ తేదీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అందరం వెళ్ళి గవర్నర్ గారిని కలిసి ఈ కోటి సంతకాలకు సంబంధించినటువంటి ఈ కోటి సంతకాల సేకరణ చేసినటువంటి విధానాన్ని, దానికి సంబంధించి దాని వెనక ఉన్నటువంటి ఉద్దేశాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్కి తెలియజేసి రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడానికి ఈరోజు ప్రత్యేకించి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగింది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఒక పక్క ఈ కార్యక్రమం విజయవంతమైంది. ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా కోటి సంతకాలు ప్రజలు పాల్గొని, కోటి మంది ప్రజలు పాల్గొని ఈ సంతకాల కార్యక్రమాన్ని ఈరోజు దిగ్విజయం చేశారు. ఈ సంతకాల సేకరణ విజయవంతమైంది. వెంటనే పచ్చ మీడియాకి పొట్టనొప్పి ప్రారంభమైంది. వెంటనే ఈరోజు దానికి సంబంధించినటువంటివి సరిగ్గా జరగలేదంటారు, ఒక్కొక్క విధంగా చెప్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మాట్లాడతారు. అందుకే రేపు ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ పచ్చ మీడియా ఏదైతే పైత్యం కమ్మి మాట్లాడుతుందో వాటికి చెంపపెట్టులాగా అందరి ముందే, విలేకరుల ముందు, మీడియా ముందు, ప్రజల ముందు, అందరి ముందే మేము సేకరించినటువంటి కాగితాలు ఏదైతే ఉన్నాయో, ఆ పత్రాలు ఏదైతే ఉన్నాయో, అప్లికేషన్ సంబంధించి గవర్నర్ గారికి పెట్టుకున్నటువంటి దరఖాస్తులు, గవర్నర్ గారికి విన్నవించినటువంటి విజ్ఞాపన పత్రాలను కూడా మీడియా ముందు చూపించి ఆ తర్వాత బాక్సుల్లో భద్రపరిచి ప్రతి నియోజకవర్గ కేంద్రం నుంచి కూడా వీటిని తరలించేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం పారదర్శకంగా. ఈరోజు చంద్రబాబు నాయుడు కూటమి పెద్దల్లాగా ఉన్నవి లేనివి, లేనివి ఉన్నట్టుగా ప్రచారం చేసుకోవడం, ఈరోజు ఇండిగోకు సంబంధించి వార్ రూమ్లో లోకేష్ దాన్ని మానిటర్ చేస్తున్నాడని చెప్పి చెప్పి ఆ పళ్ళు రాలగొట్టుకునేటువంటి పనులు ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేయదు. లేని అవసరం లేనటువంటి వాటిని ఆపాదించుకొని దాని ద్వారా లబ్ధి పొందాలనేటువంటి ప్రయత్నం ఎన్నడూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో చేసేటువంటి పరిస్థితి లేదు. ఉన్నవి లేనివి, అవసరం ఉన్నా లేకున్నా తమకేదో మైలేజ్ వస్తుందని చెప్పి చెప్పి భావించి ఈరోజు ప్రతి ఒక్కటి ఆపాదించుకొని ఆనందించేటువంటి పార్టీ ఈరోజు తెలుగుదేశం పార్టీ, కూటమి ప్రభుత్వం. కాబట్టి అటువంటి విధానాలు కాకుండా ఈరోజు తాత్కాలికంగా ఈరోజు ఏదైతే మీరు చేసేటువంటి ప్రచారాలు, దుష్ప్రచారాలు ఉన్నవి కేవలం తాత్కాలికం మాత్రమే. శాశ్వతమైనటువంటి పనులు ఏదన్నా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమం, దాన్ని విస్మరించి ఈరోజు మీరు ప్రైవేటీకరణ చేయాలనేటువంటి తాత్కాలికమైనటువంటి నిర్ణయాలతో ప్రజలకు సంబంధించి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పెడుతున్నారు. కాబట్టి మీరు రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర ప్రజల ప్రయోజనాలను పణంగా పెట్టి మీ స్వార్థ ప్రయోజనాల కోసం ఈరోజు మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ ఏదైతే చంద్రబాబు నాయుడు చేపట్టాడో దానికి సర్వత్రా అన్ని పార్టీల నుంచి, ఇంక్లూడింగ్ తెలుగుదేశం పార్టీ, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి భాగస్వాములైనటువంటి పార్టీలు, వాళ్ళకి సంబంధించినటువంటి విద్యార్థులు, వాళ్ళ విద్యార్థుల తల్లిదండ్రులు, వాళ్ళ సానుభూతి పరులు అందరూ కూడా ఈరోజు వీధుల్లోకి వచ్చి ఎస్ చంద్రబాబు నాయుడు చేసింది తప్పు, దీన్ని మేమందరం ఖండిస్తున్నాం, మీతో ఏకీభవిస్తున్నాం, మీతో కలిసి అడుగులు వేస్తాం, దీనికి మా మద్దతు ఇస్తామని చెప్పి చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయానికి మద్దతు ఇచ్చి దీన్ని ముందుకు నడిపించింది. కాబట్టే ఒక్కసారి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన మేమందరం కూడా ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గాలకు సంబంధించి సహకరించినటువంటి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి ఒకసారి ధన్యవాదాలు తెలియజేయాలనేటువంటి ఆలోచనతో ప్రత్యేకించి గ్రామ గ్రామాన, వార్డు వార్డులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈరోజు బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారు లాగా కుక్కరు కోడికి కుక్కర తెగులు తగిలితే పడుకున్నట్టుగా నిద్రపోయినట్టు కాకుండా అధికారం లేకున్నా వెంటనే దాని నుంచి తేరుకుని బయటకు వచ్చి ఎన్ని ఇబ్బందులు పెట్టినా, పోలీస్ కేసులు బనాయిస్తున్నా, ఎక్కడా లెక్క చేయకుండా ప్రతి ఇంటికి వెళ్ళి ఇదిగో ఇది పరిస్థితి అని చెప్పి చెప్పి దానికి సంబంధించినటువంటి కరపత్రం అందించి మీరు మద్దతు ఇవ్వండి అని చెప్పి కోరిన వెంటనే దాదాపుగా అన్ని కుటుంబాలు మద్దతు ఇచ్చాయి. ఎవరన్నా మద్దతు ఎవరేమోనని చెప్పి చెప్పి వెళ్ళిపోతున్నా కొంతమంది పిలిచి, ఏమి మేము తెలుగుదేశం పార్టీ అని మీరు మమ్మల్ని విస్మరించి వెళ్ళిపోతున్నారా, చంద్రబాబు నాయుడు చేసినటువంటి దీన్ని మేము ఖండిస్తాం, రండి మేము సంతకాలు పెడతామని చెప్పి చెప్పి స్వచ్ఛందంగా ఎన్నో కుటుంబాలు, కరుడు కట్టినటువంటి తెలుగుదేశం కుటుంబాలు కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థానిక నాయకుల్ని, కార్యకర్తల్ని ఆహ్వానించి ఈ సంతకాల సేకరణలో భాగస్వాములయ్యారు. వాళ్ళందరికీ కూడా ఒకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ రేపటి రోజు ఈ కార్యక్రమాన్ని జిల్లాలో నిర్వహిస్తాం. పదిహేనవ తేదీ జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో రేపటి రోజు నిర్వహిస్తాం. జిల్లాలో పదిహేనవ తేదీ అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా పిలుపునిస్తూ ఇంతవరకు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి విజయవంతంగా పూర్తి చేసేందుకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఒక్క నిమిషం, అందరు మాట్లాడారు.
ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరణ చేసేదానికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం, కోటి మందిని దీంట్లో భాగస్వామ్యం చేసి కోటి మంది దగ్గర సంతకాలు పెట్టించి వాటన్నిటిని కూడా గవర్నర్ గారికి పంపించాలన్న ఆలోచనతో ఆయన తీసుకొచ్చినటువంటి ఉద్యమం ఈరోజు ప్రతి జిల్లా, ప్రతి నియోజకవర్గం, ప్రతి వాడకి కూడా విస్తరించింది. అనేక మంది అంటే సుమారుగా కోటి మంది దగ్గర పెట్టించాలనుకున్నటువంటి ఈ ప్రజా ఉద్యమం ఈరోజు సుమారుగా అనుకున్న దానికంటే కూడా ఒక థర్టీ పర్సెంట్ దాకా కూడా అధికంగా ఈరోజు సంతకాలు పెట్టి అందరూ కూడా ఈ ఉద్యమంలో పాల్గొనడం చాలా సంతోషంగా కూడా ఉంది. సుమారుగా యాభై రోజుల పాటు, ఇంకా యాభై రోజులకు పైగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ కూడా చాలా సాటిస్ఫాక్షన్గా అనేకమైనటువంటి నిరసన కార్యక్రమాలు తెలియజేసినాం. అనేకమైనటువంటి కార్యక్రమాలలో, ప్రజా ఉద్యమాలలో అందరూ కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తల నాయకులు స్వచ్ఛందంగా పాల్గొనడం కూడా ఇవన్నీ జరిగినాయి. అయితే ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు సంబంధించి అన్ని పార్టీల కూడా, తెలుగుదేశం పార్టీ కావచ్చు, బీజేపీ, జనసేన అందరూ కూడా దీంట్లో సంతకాలు పెట్టి ముందుకు రావడం అన్నది చాలా సంతోషించదగినటువంటి విషయం. దీనికి కారణం కేవలం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తున్నారన్న ఒక కారణం మాత్రమే కాదు, అనేకమైనటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు తీసుకుంటున్నటువంటి ఈ చంద్రబాబు నాయుడికి చెంప చెల్లుమనేలాగా అందరూ కూడా ఈరోజు ముందుకొచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ప్రధానంగా నెల్లూరు సిటీ నియోజకవర్గంకి వచ్చేటప్పటికి మేము అనుకున్నటువంటి లక్ష్యం అరవై వేల సంతకాలు పెట్టించాలనుకుంటే సుమారుగా డెబ్బై ఐదు వేలకు పైగా సంతకాలు పెట్టడం కూడా జరిగింది. వాటన్నింటినీ కూడా రేపటి రోజున నెల్లూరు సిటీ నియోజకవర్గం నుంచి జిల్లా పార్టీ ఆఫీస్కి కూడా పంపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రతి డివిజన్ నుంచి కూడా కార్యకర్తల నాయకులు స్వచ్ఛందంగా పాల్గొనడం కానీ, ఈ కార్యక్రమంలో అన్ని అన్ని పార్టీలకు సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా ముందుకొచ్చి స్వచ్ఛందంగా సంతకాలు చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ రేపటి కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేయాలని చెప్పి కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా ఈ సందర్భంగా సవినయంగా మనవి చేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పేద ప్రజలకి విద్యని దూరం చేయాలని ఒక దురాలోచన. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారేమో విద్య ద్వారానే ఈ సమాజంలో ఉన్నటువంటి అసమానతలు పోతాయి, విద్యే ఎదుగుదలకి ముఖ్య కారణమని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే తలచారో దాని స్ఫూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రాథమిక విద్య నుంచి ఈ రాష్ట్రంలో ఎలాంటి ప్రాధాన్యత ఇచ్చారో అందరికీ తెలిసిన విషయమే. మరీ ముఖ్యంగా పేదవాడి ఆరోగ్య విషయంలో, పేదవాడి విద్య విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు అనేక కార్యక్రమాలు, అందులో భాగమే ఈ రాష్ట్రంలో దేశ చరిత్రలో ఎక్కడ చేయనటువంటి కార్యక్రమం పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రభుత్వ ఆధ్వర్యంలో జరిపించాలని, జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ ఉండాలని, ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఉండాలని. అంటే ప్రభుత్వ మెడికల్ కాలేజీతో పాటు బోధన ఆసుపత్రులు కూడా ఉంటాయి. అంటే పేదవాడికి మెడికల్ విద్య అందుతుంది, వైద్యం అందుతుంది. ఈ ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి కాలేజీలని కొన్ని పూర్తి చేయడం, మొదలుపెట్టడం, మరి మిగతా కాలేజీలు వివిధ దశల్లో ఉన్నాయి. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మెడికల్ కాలేజీలని, అంటే ప్రభుత్వ సొమ్ముతో ఏర్పాటు చేసినటువంటి మెడికల్ కాలేజీలని తనకు సంబంధించిన వారికి వ్యాపార దృక్పథంతో వాళ్ళకి పప్పు బెల్లాలకి కట్టబెట్టి మరి వాళ్ళని వ్యాపారం చేసుకోమని, విద్యను కూడా వ్యాపారం చేసే వ్యవహారాన్ని నడిపించడానికి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం. మరి దీన్ని నిరసిస్తూ మా నాయకుడు ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి పిలిపించారు. ఒక ప్రజా ఉద్యమంలాగా దీన్ని వ్యతిరేకిస్తూ కోటి సంతకాలు సేకరణ చేసి మరి రాజ్యాంగ అధినేత నుండి గవర్నర్ గారి ద్వారా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసి మరి ప్రైవేట్ పరం చేయాలని ప్రయత్నం చేస్తున్నారో దానికి అడ్డుకట్ట వేసి ప్రభుత్వ ధనంతో ఏర్పాటు చేసిన మెడికల్ కాలేజీలు ప్రభుత్వమే నడపాలి, పేదవాడికి విద్య అందాలి, పేదవాడికి వైద్యం అందాలనే ఆలోచనతో వారు పిలిపివ్వడం, మరి గ్రామ స్థాయి నుంచి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అందరూ కూడా మరి ఈ కార్యక్రమాన్ని భుజానెత్తుకుని రచ్చబండ కార్యక్రమాల ద్వారా గ్రామ స్థాయిలో మీటింగులు పెట్టుకుని ప్రజలకి కూలంకషంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రభుత్వం నడిపితే వచ్చే ఉపయోగాలేంది, మరి ప్రభుత్వం సొమ్ముతో ఏర్పాటు చేసిన మెడికల్ కాలేజీలు చంద్రబాబు నాయుడు గారు వ్యాపార దృక్పథంతో మరి ప్రైవేటైజేషన్ చేస్తానికి ఎలా ప్రయత్నం చేస్తారో అందరూ కూడా చెప్పడం జరిగింది. అయితే నిజంగా మేము కూడా ఊహించలేదు. గ్రామ స్థాయిలో ఈ విషయం చెప్పినప్పుడు అందరూ పార్టీలకు అతీతంగా ప్రతి పేదవాడు, ప్రతి ఒక్కరూ, విజ్ఞత ఉన్న ప్రతి ఒక్కరు కూడా దీనికి సమర్థించి ఈ కోటి సంతకాల సేకరణలో భాగస్వాములయ్యారు. అందుకనే మాకు ఇచ్చినటువంటి నిర్దేశించినటువంటి టార్గెట్ కంటే కూడా ఎక్కువ చేయగలరు. మరి ఈరోజు అందరూ కూడా రాష్ట్ర స్థాయిలో అన్ని నియోజకవర్గాలు కూడా బ్రహ్మాండంగా జరిగింది. ఎందుకంటే ప్రజల యొక్క ఆకాంక్ష ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రభుత్వమే నడపాలని, అందుకే అందరూ కూడా దాన్ని సమర్థించారు. అందరూ కూడా మా మా నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తారు. ఎందుకంటే అందరూ కూడా గ్రామ స్థాయిలో ప్రతి ఒక్కరూ కష్టం అనుకోకుండా అందరి దగ్గరికి వెళ్ళి చెప్పడం, సంతకాల సేకరణ చేసడం అన్నీ కూడా జరిపించాం. మరి వాటిని రేపు మా నాయకుడు నిర్దేశించిన ఉద్దేశం ప్రకారం మరి నియోజకవర్గ కేంద్రాల నుంచి జిల్లా కేంద్రానికి తీసుకొచ్చి అవన్నీ కూడా ఇప్పుడే పెద్దలు చెప్పారు. వాటన్నిటినీ ఊరికే ఆషామాషి చేయలేటండి. వీటి చేసిన సంతకాలు చేసిన కా ఇవన్నీ కూడా రేపు మీ ముందే పెడతాం. వాటి వారికి వాళ్ళు ఇల్లు మాట్లాడుతున్నారు, ఇది ఫెయిల్యూర్ అయిందని, సంతకాలు పెట్టలేకపోయామని, పోస్ట్ పోన్ చేసామని కాదు. ప్రజల్లో వ్యతిరేకత వచ్చి మద్దతు వచ్చి దీనికి ఇంకా మేము కూడా సంతకాలు పెడతాం అన్న తర్వాత దాన్ని మళ్ళీ ఎక్స్టెండ్ చేసి వీలైనంత ఎక్కువ మంది దగ్గర దీన్ని భాగస్వామ్యం చేయాలంటే ఆ కార్యక్రమంతో మళ్ళీ పోస్ట్పోన్ చేసి మళ్ళీ తీసుకొచ్చాం. రేపటి రోజు అన్ని తీసుకొచ్చి జిల్లా అధ్యక్షుల వారికి అన్ని నియోజకవర్గ కేంద్రాల నుంచి ఇవ్వడం జరుగుతుంది. మరి అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో మళ్ళీ పదిహేను తారీఖున మరి కేంద్ర కార్యాలయానికి చేర్చి గవర్నర్ గారికి చేర్చి మరి గవర్నర్ గారి ద్వారా ఈ కార్యక్రమాన్ని నిలుపుదల చేయించడానికి ప్రయత్నం చేస్తున్నాం. మరి చంద్రబాబు నాయుడు గారు అయితే ఇంత జరుగుతున్నా కూడా చీమ గుట్టినట్టు కూడా ఆయనకి సిగ్గు పెడిచి లోకేష్ బాబు చెప్తున్నాడు, ఇది ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటైజేషన్ చేసే చేసేదాన్ని, ప్రజల్లో ఇంత తిరుగుబాటు వస్తుంది, ప్రజల్లో ప్రజల యొక్క ఆకాంక్ష ఈ విధంగా ఉందని తెలుసుకోకుండా ఒంటిద్దు పోకటితో కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. అయితే ప్రజలు దీని కనుక ముందు తీసుకుని ప్రయత్నం చేస్తే ఇది ఇచ్చిన తర్వాత ఇంక మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఊరికే ఉండరు, దీన్ని మళ్ళీ పెద్ద ఎత్తున ఖచ్చితంగా ప్రజల్లోకి మళ్ళీ తీసుకెళ్తాం. ఖచ్చితంగా ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటైజేషన్ని విరమించుకొని ప్రభుత్వమే నడిపే విధంగా చేసేదానికి అన్ని ప్రయత్నాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయిలో, అదేవిధంగా జిల్లా స్థాయిలో గోవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా అన్ని పోరాటాలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ, మరి లీడర్లు అందరూ కూడా ఉన్నారు. మరి వాళ్ళందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్త నుంచి లీడర్ వరకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకి వ్యతిరేకత తెలుపుతూ రాష్ట్ర నాయకులు, మా నాయకులు డాక్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన మేరకు మేమందరం కూడా ఈ రూరల్ నియోజకవర్గం కానివ్వండి, మిగతా తొమ్మిది నియోజకవర్గాలు, అదేవిధంగా కందుకూరు, మొత్తం పదకొండు నియోజకవర్గాల స్థాయిలో కూడా నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ఈ నిరసన కార్యక్రమం గురించి ప్రజలకు వివరించి మెడికల్ కాలేజీలని ప్రభుత్వ పరిపాలనలోనే ఉండాలి, ప్రైవేటు పరం చేయడానికి లేదనేటటువంటి ఆలోచన ఏదైతే మేము ప్రజల దృష్టికి తీసుకువెళ్ళిన తర్వాత కోటి సంతకాలు ఏర్పాటు చేసుకుని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలనే ఆలోచనతో మేము కదిలిన తర్వాత ఆ లక్ష్యానికి మించి ప్రజల దగ్గర నుంచి అనూహ్యమైనటువంటి స్పందన లభించడం జరిగింది. ముఖ్యంగా నెల్లూరు పదకొండు నియోజకవర్గాలలో పార్టీల రహితంగా, వర్గ విభేదాలకు వ్యతిరేకంగా ఎవరింట్లో అయితే చదువుకునే బిడ్డలు ఉన్నారో ప్రతి ఒక్క కుటుంబం కూడా చొరవ తీసుకొని ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణాన్ని మేము కూడా వ్యతిరేకిస్తున్నాము. మేమందరం కూడా మీ కార్యక్రమాల్లో పాలు పంచుకొని సంతకాలు పెడతామని చెప్పి మాకు ఇచ్చినటువంటి లక్ష్యాలకు మించి ఈరోజు మేము సంతకాలు సేకరించడం జరిగింది. మరి ఈ కార్యక్రమం రేపు ఉదయం అధ్యక్షులు, జిల్లా అధ్యక్షుల వారి సూచనల మేరకు నెల్లూరు రూరల్ నియోజకవర్గం మా పార్టీ కార్యాలయం నుంచి ఊరేగింపుగా బయలుదేరి ఎవరైతే మా నియోజకవర్గంలో లక్ష్యానికి మించి పెట్టినటువంటి అభిప్రాయ పత్రాల అన్నిటిని కూడా మేము ఊరేగింపుగా తీసుకొని వచ్చి జిల్లా కేంద్ర కార్యాలయంలో ఇస్తున్నాం. మరి అదేవిధంగా మూడు రోజుల తర్వాత పదిహేనవ తేదీ కూడా ఈ కార్యక్రమంలో భాగంగానే నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. మరి ఈ కార్యక్రమాన్ని ఈరోజు వాళ్ళ భుజస్కంధాల మీద మోసి గ్రామాలలో కానీ మున్సిపల్ వార్డ్స్లో కానీ ఎవరెవరైతే ఈ కార్యక్రమాన్ని ప్రజల ముందుకు తీసుకువెళ్ళి వాళ్ళ సంతకాలు సేకరించగలిగినారో ఆ నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున రూరల్ నియోజకవర్గ ప్రతినిధిగా నేను వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ తప్పనిసరిగా ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణని ఆపాల్సిందిగా ఈరోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమంతో ఒక కోటి సంతకాల ప్రమేయంతో ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజల అభిమతాన్ని రాష్ట్ర గవర్నర్ గారితో ఆయన మాట్లాడాలని ఈరోజు పదిహేడవ తేదీ వారు బయలుదేరుతున్నారు. సంపూర్ణమైన మద్దతు ఈ ప్రజల దగ్గర నుంచి, అదేవిధంగా మా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఆయనకు అండగా నిలబడతారని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఏముండవు, సాయంకాలం ఫ్రీగా ఉండరు కాబట్టి అందరూ వచ్చారు వీళ్ళు.
అంటే విపిఆర్ సాయం చేయడం మీద జగన్మోహన్ రెడ్డి గారిని
ఈ సబ్జెక్టు ఆ సబ్జెక్టు ఇది సపరేట్ సబ్జెక్టు, అది కావాలంటే ఇంకోసారి పెట్టుకున్నప్పుడు మాట్లాడదాం. ఆయనే ఒప్పుకుంటున్నాడు కదా, నేనే ఆయనే ఒప్పుకున్నాడు కదా నేను యాభై వేలు ఇచ్చాను, అదే కదా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు.
అప్పన్నకు సాయం చేయడం పైన.
ఈ సబ్జెక్ట్ వద్దులే, ఎందుకంటే అది డీవేట్ అయిపోయింది. ఆ సబ్జెక్ట్ కావాలంటే ఇంకో రోజు మాట్లాడుకుందాం. కోటి సంతకాలకు సంబంధించి ఏదైనా అనుమానాలు ఉంటే అడగండి. మీకు అనుమానం లేదు కదా?